చాలా అనుకుంటా ఉంటారు, నేను చాలా పైసలు పెట్టాను, చర్చిలు కట్టించాను, నేను క్రిస్టియన్స్కి చాలా చేశాను, సో క్రిస్టియన్స్ ఆరాధించే జీసస్ కూడా నన్ను లైక్ చేస్తాడు, ఎందుకంటే నేను క్రిస్టియన్స్కి చాలా హెల్ప్ చేశాను కాబట్టి జీసస్ కూడా నన్ను ఆమోదిస్తాడని కొంతమంది మురిసిపోతుంటారు. ఒరే అబ్బాయి, నువ్వు క్రైస్తవుడివి కాకుండా క్రైస్తవులకు 100 గుళ్ళు కట్టించిన, 100 చర్చిలు కట్టించిన, లేకపోతే 1000 కోటి చర్చిలు కట్టించిన, నీ ఆధ్యాత్మిక దరిద్రతని నీవు గుర్తెరిగి దేవుని ఎదుటికి వచ్చి నీ ఆత్మ విషయంలో నీవు దీనుడు అని దేవునికి మొర్రపెట్టి దేవుని మీద ఆనుకుంటే తప్ప నీవు దేవుని రాజ్యంలో చేరవురా బుజ్జోడా. ఇది నా సమాధానం. నా ఆత్మను నీ పరలోక రాజ్యం లేదా నీ రాజ్యంలోనికి చేర్చుకోవాలంటే నీ అంతటా నీవు నాకు దారి చూపిస్తే, కృప చూపిస్తే తప్ప నాకు దిక్కు లేదు. అయ్యా దేహి అనుకుంటా దేవుని ముందుకు వచ్చి నీ ఆత్మ విషయంలో నీ పేదరికాన్ని నువ్వు వెల్లడి చేస్తే తప్ప నీకు రక్షణ లేదు.